అదేంటి తులసి, నేను వస్తానని రాలేదే?
ఎక్కడికి?
హైటెక్ సిటీకి.
హైటెక్ సిటీకి నేను వస్తాను నాన్న.
ఆ, అదేంటి నిన్న అబ్బాయికి స్లిప్ ఇచ్చి పంపించావు కదా వస్తానని?
ఏ అబ్బాయికి నేనెందుకు స్లిప్ ఇచ్చి పంపించాను?
మరి ఎవరు పంపించారు?
నేనే. ఏంటి అలా షాక్ అయ్యారు?
This is too much.
Hey, too much four much, I want you. అందుకే ఇలా చేశాను.
This is bad, very bad. Tulasi పద.
ఎక్కడికి వెళ్తావు కృష్ణ?
ఆ ఎవరి గురించి ఎదురు చూస్తున్నావు? పర్లేదులే, నీ ఎదురు చూపులకి ప్రతిఫలం మేమిస్తాం.
ఏయ్ వదులు. ఏయ్ నిన్నే వదులు.
ఆ.
Krishna.
What is this nonsense?
Sorry sir.
Don't say sorry my boy. నువ్వు చేసింది కరెక్ట్. రౌడీయిజం ఎక్కడున్నా సరే ఎదిరించాలి. ఓయ్, ఇలా ముందు రండి. Come fast. మీరిది అసెంబ్లీ అనుకుంటున్నారా? This is college. మీకు దమ్ముంటే మీ పౌరుషాన్ని వరల్డ్ ఛాంపియన్షిప్ లో చూపించండి, ఒలింపిక్స్ లో చూపించండి. అంతేగాని ఇలా చీప్ గా ర్యాగింగ్ చేయడం, రౌడీయిజం చేయడం నేను ఒప్పుకోను. అండర్స్టాండ్? చూడండి, ఇవాళ చిన్న చిన్న దేశాలు కూడా స్వర్ణ పతకాలు, రజత పతకాలు సంపాదించి వాళ్ళ వాళ్ళ దేశానికి జేజేలు కొడుతున్నారయ్యా. మీరు కూడా మన దేశానికి కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలి గాని మన పరువు ప్రతిష్టల్ని మంట కలపకూడదయ్యా. Understand? Look here boys, college గత చరిత్ర మర్చిపోండి. ఇప్పటి నుంచి కాలేజ్ ప్రిన్సిపల్ని నేను. You got the point? Behave yourself. Go to your classes.
Sorry sir, sorry.